మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ UPVC windows and doors.
Dump yard వచ్చేటువంటి పొగ మీరు లోపలికి వెళ్ళి కెమెరామెన్ ఒకసారి చూసుకో, అక్కడ లోపల ఆ విజువల్స్ చూపెట్టి ఒకసారి. ఒళ్ళు గగురు పొడిచే దృశ్యాలు నాకు కనిపిస్తున్నాయి. నేను ఇక్కడ వచ్చినటువంటి 10-15 నిమిషాల్లోనే నాకు బ్రీతింగ్ రావట్లేదు, మాట్లాడదామంటే మాటలు బయటికి రావట్లేదు, అంతలా ఎఫెక్ట్ చూపిస్తుంది ఈ పొగ అనేది. నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. మామూలుగా అందరికీ పొద్దున లేవగానే మంచు అనేది నిద్ర లేపుతూ ఉంటుంది. కానీ మన కరీంనగర్లో మాత్రం ఇక్కడ ఉన్నటువంటి డంప్ యార్డ్ పొగ ద్వారా అందరూ నిద్రలేస్తున్న పరిస్థితి ఏర్పడింది. మామూలుగా ఎక్కడైనా కూడా ఉదయం సమయంలో లేదంటే రాత్రి సమయంలో మంచు కురుస్తూ ఉంటుంది, మంచు పడుతూ ఉంటుంది. కానీ మా కరీంనగర్లో డంప్ యార్డ్లో వచ్చే పొగ మాత్రం దానికి సమయం అంటూ ఉండదు. 24/7, 24 అవర్స్ అందులో నుండి వచ్చే పొగ అనేది ప్రతి ఇళ్ళకి చేరుతూనే ఉంటుంది. నా వెనకాల ఉన్నటువంటి మీరు చూసి నేను ఎక్కడో ఎత్తైన గుట్టల వద్ద, కొండల వద్ద ఉండాలనుకుంటే పొరపాటు. ఇది వచ్చేసి మన Karimnagar dump yard. Karimnagar dump yard గత కొన్ని రోజుల కూడా ఇందులో నుండి వచ్చేటువంటి పొగ ఏదైతుందో ఆ పొగ ద్వారా చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కరీంనగర్లోని చాలా మంది ప్రజలు రోడ్లు ఎక్కుతున్న పరిస్థితి ఏర్పడింది. ఇక్కడికి వచ్చి చూస్తే చాలా ఒళ్ళు గగురు పొడిచే ఘటనలు మనకు కనిపిస్తున్నాయి, ఒళ్ళు గగురు పొడిచే దృశ్యాలు నాకు కనిపిస్తున్నాయి. ఇందులో ఉన్నటువంటి చాలా చెత్త, అంటే మామూలు సమయంలోనే ఇందులో నుండి పొగ వస్తుంది, కానీ ఇలాంటి ఎండాకాలంలో ఇక్కడ అగ్గి రాజేసుకొని ఇందులో నుండి పొగ వస్తుంది. ఈ ఎండాకాలం నుండి చాలా రోజుల నుండి ఇదే పరిస్థితి. సో ఈ పొగ గతంలో చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆటో నగరు, అదేవిధంగా బైపాస్, ఇక్కడ ఉన్నటువంటి బొమ్మకల్లు, అదేవిధంగా హౌసింగ్ బోర్డ్ కాలనీ, అల్కాపూరి, కమన్ ఈ ప్రాంతాల వరకే ఈ పొగ అనేది వ్యాపించేది. ఇది మాత్రం ఇప్పుడు నగర వ్యాప్తంగా కూడా వ్యాపిస్తుంది. చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అటు ఆస్మా పేషెంట్లు కావచ్చు, అదేవిధంగా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కూడా ఈ పొగ ద్వారా వస్తుందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ నేను మాస్క్ పెట్టుకుంటాను, ఎందుకంటే చాలా దారుణంగా ఉంది. నాకు ఇక్కడ బ్రీతింగ్ అనేది రావట్లేదు, అంత దారుణంగా సిచ్యువేషన్ ఉంది. రెండు మాస్కులు పెట్టుకుంటే కానీ మనకి ఇది పచ్చలేదు. ఇప్పటి సమస్య కాదు, ఈ సమస్య వచ్చేసి దశాబ్దాలుగా కరీంనగర్ ప్రజలను పట్టి పీడిస్తున్న సమస్య అని చెప్పుకోవచ్చు ఈ డంప్ యార్డ్. గతంలో మన సుమన్ టీవీ కూడా ఈ ఇష్యూ మీద చాలా కథనాలు ప్రసారం చేసింది. డంప్ యార్డ్ వల్ల చాలా మంది శ్వాసకోశ సమేత ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి చాలా వార్తలు ఇచ్చినాం. కానీ ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు. సంవత్సర కాలం కూడా మాటి మాటికి ఇలా 3-4 ఒకసారి ఇలా మండుకుంటూ పోతుంది. ఆ పొగ ద్వారా కరీంనగర్ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు.
మరీ ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వరకు అయితే ఇది చాలా హాని కలిగించే విషయం అని చెప్పుకోవచ్చు. ఈ పొగ అనేది రోజు కరీంనగర్ ప్రజలు పీల్చుకుంటున్నటువంటి సందర్భం నెలకొంది. సో ఈ డంప్ యార్డ్ ఒక్కసారి చూసుకోండి, ఎంత దారుణంగా ఉంది. డంప్ యార్డ్ వచ్చేటువంటి పొగ మీరు లోపలికి వెళ్ళి కెమెరామెన్ ఒకసారి చూసుకో, అక్కడ లోపల ఆ విజువల్స్ చూపెట్టి ఒకసారి చూడండి ఎంత దారుణమైన పరిస్థితి ఉందో. ఆ పొగ ఎంత చూస్తేనే దారుణంగా అనిపిస్తుంది నాకు. ఇగో ఈ లోపలికి ఇంకా వచ్చిన కొద్దీ నాకు ఆ బ్రీతింగ్ అనేది రావట్లేదు, అంత దారుణంగా పరిస్థితి ఉంది ఈ డంప్ యార్డ్ లోపల. చూడండి ఇగో. అటు పెట్టి ఒకసారి కెమెరా చూడండి, ఇగో ఇంత దారుణం. చాలా మంది మాస్క్ లేకుండా వచ్చి ఇక్కడ పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఫస్ట్ వీళ్ళందరూ ఎవరైతే ఇక్కడ మున్సిపల్ సిబ్బంది ఉంటారో వాళ్ళందరికీ మాస్కులు పెట్టుకునేలా చర్యలు తీసుకోండి, లేదంటే ఫస్ట్ వాళ్ళ ప్రాణాలకు అపాయం కలిగే అవకాశం ఉంది. నాకు ఇక్కడ మాట్లాడదా అంటే కూడా నాకు మాటలు రావట్లేదు, ఆ పొగ అనేది లోపలికి వెళ్ళి మాట సరిగ్గా రావట్లేదు. సో అటు చూసుకోండి ఒకసారి, గుట్టలు గుట్టలు తెప్పలు తెప్పలుగా కరీంనగర్లో ఉన్న చెత్త అంతా కూడా ఈ డంప్ యార్డ్లో వేస్తున్నారు. దీనివల్ల చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇది ఎన్నిసార్లు దీని మీద కంప్లైంట్ చేసినప్పుడు కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఒక వ్యక్తి మాత్రం, చాలా మంది కూడా ఎప్పుడో ఒకసారి బయటకు వస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఒక వ్యక్తి మాత్రం దీని పైన నిర్విరామంగా పోరాడుతున్నారు. డంప్ యార్డ్ పైన రోజు ఇక్కడికి వచ్చి తన ఫేస్బుక్ ద్వారా, తన యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ పెట్టుకుంటూ ఇది పరిస్థితి అని చెప్పేసి రోజు నిలదీస్తున్నాడు. అసలు ఆ వ్యక్తితో మాట్లాడదాం అన్న రండి. అల్కాపూరి ఈ ఏరియాలో ఉండే వ్యక్తి. సో ఇక్కడ చాలా మంది ఉంటారు కదా, అంటే కొంతమంది వస్తున్నారు, కొంతమంది మాత్రం మాకెందుకు అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఈ అన్న అండ్ ఒక్కరి కోసం కాదు, అందరి కోసం రెగ్యులర్ గా వస్తున్నాడు, ఇక్కడ ఫైట్ చేస్తున్నాడు. అన్న మాస్క్ పెట్టుకోండి. అసలు ఏంది ఈ పరిస్థితి, ఎప్పటి నుండి ఇట్లా ఇబ్బంది పడుతున్నారు? గతంలో చాలా సార్లు కూడా సుమన్ టీవీ కథనం ప్రసారం చేసింది. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ప్రజలు కూడా రోడ్డు ఎక్కారు, అయినా ఎందుకు రెస్పాన్స్ రావట్లేదు? దీనివల్ల ఇప్పుడు ఎట్లా ఇబ్బంది ఉంది? ఈ పొగ ఎంత ప్రాబ్లం చేస్తుంది?
సుమారు దశాబ్దాల కాలం నుంచి ఈ సమస్య ఉందండి. వాస్తవానికి చాలా మందికి కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మరియు స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ విన్నవించుకున్నాము. కానీ విన్నపాలు కానీ, రిక్వెస్టింగ్ కానీ వీటితో పని జరగట్లేదని చెప్పేసి అర్థమైపోయిందండి. సో మేము ఈ మధ్య 15 రోజుల నుంచి డిసైడ్ అయిపోయి రోడ్ల మీదకి వచ్చి నిరసన ర్యాలీ తెలియజేస్తున్నాము. నిరసనలతో మళ్ళీ ధర్నా కూడా చేస్తామని ప్రిపేర్ అవుతున్నాం అందరం.
ఓకే.
దాదాపు ఒక 1000 మంది యాడ్ అయ్యారు. నేను ఒక గ్రూప్ తయారు చేస్తే, డంప్ యార్డ్ బాధితులను గ్రూప్ తయారు చేస్తే దాదాపు 1000 మంది దాకా యాడ్ అయ్యారండి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఒకప్పుడు ఒక 1 year 2 years back only Kotirampur కానీ అల్కాపూరి కానీ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉండే మినిమం.
అవును అవును అవును.
ఇప్పుడు ఏమైతుందంటే కోతిరాంపూర్, అల్కాపురి కాలనీ, వినాయక్ నగర్, వివేకానంద నగర్, కోతిరాంపూర్, మళ్ళీ పక్కన పోచమ్మవాడ, రాఘవేంద్ర నగర్, లక్ష్మీ నగర్, పక్కన గాయత్రి నగర్, హౌసింగ్ బోర్డు, మళ్ళీ ఇటు వచ్చి తిరుమల నగర్, ఇవన్నీ ఎఫెక్ట్ అవుతున్నాయండి.
అవును.
సుమారు దాదాపు ఒక 20,000 మంది నుంచి 30,000 మంది దాకా ఎఫెక్ట్ అవుతున్నారు దీంతో.
ఓకే.
చాలా ఇబ్బందికరంగా ఉంది. శ్వాసకోశ వ్యాధులు, చిన్నపిల్లలు అండి, చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు, గర్భిణీలు, ఇది ఎలా తట్టుకోరో నాకు అర్థం కాదు.
ఓకే.
చాలా మంది ఏమంటారు మాకెందుకులే, మాది కాదు కదా సమస్య అని అనుకుంటున్నారు. కానీ రాత్రి మేము పడుకున్నాక ఏసీ వేసుకుంటే కూడా ఏసీ లోపలికి కూడా ఈ గాలి వస్తుందండి, స్మెల్
అంత దారుణంగా వస్తుంది.
అంత దారుణంగా ఉందండి. లోపలికి స్మెల్ వచ్చి రాత్రి పడుకున్నా కూడా మేల్కొని వస్తుంది ఈ స్మెల్ కి. మేము పడుకోలేకపోతున్నాం.
ఓకే.
చిన్నపిల్లలు ఉన్నారు, గర్భిణీలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు.
అవును అవును.
వీళ్ళ పరిస్థితి ఏంటండి నాకు అర్థం కాదు. ఇది అసలు ఈ సమస్య గురించి ఏదైనా సిటీ కార్పొరేషన్ అయితే డంప్ యార్డ్ ఉంటుందండి?
ఉండదు.
సిటీ అవతల ఎక్కడో 10 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు ఉండాలి.
అవును.
సిటీల మధ్యలో ఉంటుందండి ఎక్కడైనా?
ఓకే.
ఎన్నిసార్లు చెప్పినా వినరండి వీళ్ళు. ఏం చేయమంటారు మరి? రోడ్ల మీద వచ్చి పడుకోమంటారు మరి? మామూలు రోడ్ల మీద వచ్చి పడుకుంటాం మరి.
ఓకే.
మీరు ఒక్క 2 మినిట్స్ అవుతుందండి, 2 మినిట్స్ కూడా మాకు శ్వాస ఆడతలేదు.
శ్వాస ఆడట్లేదు ఇప్పుడు నాకు 10 నిమిషాల్లోనే నాకు మొత్తం చెమటలు మాట.
మీరు చూస్తున్నారు కదా, అసలు నాకు ఇప్పుడు చెమట వస్తున్నాయి, నాకు అసలు పిచ్చిలేస్తుంది, నాకు తలకాయ వస్తుంది, వామిటింగ్ లెక్క అవుతుంది, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది నాకు.
అవును. ఓకే.
మే ఇక్కడ ఉంటేనే ఇట్లా అనిపిస్తుంది. ఇప్పుడు పనిచేసే వర్కర్లు వీళ్ళ పరిస్థితి నాకు అర్థం కాదు.
అవును అవును.
శ్వాసకోశ ఇబ్బంది, లంగ్ క్యాన్సర్ వస్తుందండి.
అంటే ఎన్నిసార్లు చేసినా కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు ఎవరైతే మున్సిపల్ కావచ్చు, ఎందుకు దీన్ని అంత నెగ్లెక్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
వాస్తవంగా దీన్ని అంతకుముందు చెల్లబతుకు సైడ్ షిఫ్ట్ చేద్దామని ప్లాన్ చేశారండి.
ఓకే.
ప్లాన్ చేస్తే అక్కడ వాళ్ళు ధర్నా చేశారు, ఈ డంప్ యార్డ్ మాకు ఇక్కడ వద్దని చెప్పేసి వాళ్ళు చేశారండి.
ఓకే.
దాని తర్వాత ఈ మధ్య కొత్తగా రేకుర్తికి ఆటోలు వెళ్ళాలని చెప్పేసి అదే సర్కులర్ చేశారు. వాళ్ళు ఇక్కడ ఒక వారం రోజులకే అందరూ అక్కడ కూడా ధర్నా చేశారు. ధర్నా చేస్తే అంత మళ్ళీ ఇక్కడికే వచ్చింది.
అవును. అవును.
సరే, ఇక్కడ ధర్నా చేస్తే అక్కడ మేము రేపు ధర్నా చేస్తాం, మరి మా తీసేస్తారా? అది కాదు కదా. శాశ్వతమైన పరిష్కారం చెప్పండి దీనికి.
అవును.
దీనికి శాశ్వతమైన పరిష్కారం అంటే
అంటే కంప్లైంట్ చేస్తే వస్తున్నారు, అప్పటి మంది మంటలు ఆర్పేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, షో చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు అంతే, షో చేస్తున్నారు. అప్పటి మీద శాశ్వత పరిష్కారం కావాలంటే వాళ్ళు ఇప్పుడు మేము కాదండి, ఇప్పుడు ఎక్కడైనా ప్రజలు ఇప్పుడు కొత్తపల్లి రేకుర్తి పోయినా కానీ వాళ్ళైనా ఇబ్బంది పడతారు, లేకపోతే ఆ చెల్లబతుకూరు అయినా వాళ్ళు ఇబ్బంది పడేది, ఎవరైనా ఇబ్బంది పడేది.
మరి శాశ్వత పరిష్కారం ఎలా అనేది ఎవరు ఎందుకు ఆలోచించలేదు? అవును. అవును. అవును.
దీనికి కావాల్సిన పరిష్కారం, శాశ్వత పరిష్కారం అంటే రీసైక్లింగ్ మెషిన్ కావాలి.
ఓకే.
ఇప్పుడు మీరు నార్మల్గా చూసుకుంటే ఢిల్లీ కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీస్లో ఏమైతుందంటే వీళ్ళు డంపింగ్ యార్డ్స్ని మొత్తం వెట్ కానీ డ్రై కానీ సెపరేట్ చేసి రీసైక్లింగ్ మెషిన్స్ అయితే దాంతో కరెంట్ ప్రిపేర్ చేయడము, లేకపోతే వేస్ట్ మన ప్లాస్టిక్ బ్యాగ్ ప్రిపేర్ చేయడము చేస్తున్నారు.
ఓకే. ఓకే.
సో దాన్ని యూటిలైజ్ చేస్తున్నారు.
ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి మన స్మార్ట్ సిటీ బడ్జెట్ 2000 కోట్ల కనీసం 100-200 కోట్లు కూడా నేను కేటాయించలేరా? నేను చెప్పేది స్థానిక ప్రజలకు నేను చెప్పేది ఒకటే అండి, రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కానీ ఉన్నాయి, దగ్గరలో ఉన్నాయి.
అవును.
ప్రజలు ఏం చేయాలంటే మీ స్థానిక సమస్యల గురించి పోరాడే లీడర్ని మీరు ఎన్నుకోండి.
ఓకే.
స్థానిక సమస్యల గురించి మీ స్థానికంగా మీకు సమస్య ఏది ఉన్నది దాని గురించి పోరాడే వ్యక్తిని మీరు ఎన్నుకోవాలి. కానీ నాకు 1000 ఇచ్చిందా, నాకు 2000 ఇచ్చిందా, నాకు బాటిల్ ఇచ్చిందా, నాకు బిర్యానీ ఇచ్చిందా, అట్లా మీరు ఎన్నుకుంటే వాడిని పని ఎందుకు చేస్తారండి?
అవును. అనేది ఇట్లనే వెనకాల తిరగాల్సి వస్తుంది. అన్న ఇది చూడండి అన్న అని చెప్పేసి.
అన్న చూడండి అన్న, రండి అన్న, మా వెనక రండి అన్న, మేము చూద్దామని మేము చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రజాప్రతినిధులు అనేటోళ్ళు మాకు అండగా ఉండాలి. మాకైనా సమస్య అయితే వాళ్ళు ముంగటుంటే మేము ఆయన వెనక 100 మంది ఉంటాం.
అవును.
మేము వచ్చి మేము ధర్నాలు చేస్తే వాళ్ళు ఎందుకంటే చెప్పండి.
అవును.
ఒకటే చెప్తున్నాను ప్రజలకి, మీరేం ఆ పైసల కోసం ఆశపడి మాత్రం ఓటేయకండి. స్థానిక సమస్యలు ఎవరైతే పోరాడతారో స్థానిక సమస్యల గురించి వారికే ఓటేసి గెలిపించుకోండి.
గతంలో నేను ఒక వీడియో చేశాను దీని మీద.
ఓకే
దీని వల్ల ఉండేటువంటి రసాయనం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పేసి ఒక డాక్టర్ను స్వయంగా ఇక్కడ తీసుకొని వచ్చి నేను లోపల తీసుకెళ్ళాను.
Okay
Doctor Sandeep Gampa, doctor general physician, ఆయన చూసినటువంటి పరిస్థితి చూసి ఇంత దారుణంగా ఉందనుకోలేదు అని నేనైతే, ఇంత దారుణమైన పరిస్థితిలో మనం బతుకుతున్నామా అని చెప్పేసి ఆ డాక్టర్ కూడా షాక్ అయ్యిండు. ఇప్పుడు ఏర్పడుతుంది కానీ ఇంకొక 5 years 6 years తర్వాత వాళ్ళకు ఆ లంగ్ ఎఫెక్షన్ ఖచ్చితంగా అవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది.
ఇమ్యూనిటీ పవర్.
వాళ్ళు కనుక తొందర దీనిపైన అలర్ట్ అయ్యి ప్రభుత్వాలపైన లేదంటే వారిపైన ఒత్తిడి చేయకపోతే మాత్రం ఇట్లనే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందులో ఉండే వచ్చే రసాయన వాళ్ళ వల్ల అటు ఎవరైతే ప్రజలు ఉంటారో స్థానిక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వారికే కాకుండా కింద ఉన్నటువంటి భూమి, ఇక్కడ పొలాలు ఉంటాయి పక్కన, ఆ పొలాలు కూడా ఎఫెక్ట్ చెందే అవకాశం ఉందట. పొలాలు కూడా నాశనం అవుతాయట. దీని నుండి వచ్చినటువంటి రసాయనాలు భూమి లోపలికి వెళ్ళి పొలాలు కూడా దాన్ని తీసుకుని వెళ్తుందట. అంత దారుణమైన సిచ్యువేషన్ ఉంది.
అవును,
సో ఏం చెప్తారు ఫైనల్ గా మీరు అధికారులు కావచ్చు, మీరు ఏం చెప్తారు ఈ విషయంలో?
మేము కోరుకునేది ఒకటే అండి, మాకు శాశ్వత పరిష్కారం కావాలి. ఏదో టెంపరీగా ఈ రోజు వచ్చినామా, వాటర్ కొట్టినామా, ఫైర్ ఇంజిన్ తో నీళ్లు కొట్టినామా, 4 బోర్లు వేసి 10 బోర్లు వేసి చుట్టూ వాటర్ కొట్టినామా కాదు, మాకు సమస్య పరిష్కారం కాదు. దాంతో టెంపరీగా ఇదంతా టెంపరీ, శాశ్వత పరిష్కారం కావాలి మాకు.
ఓకే. ఓకే.
డంపింగ్ యార్డ్ రీసైక్లింగ్ machines తీసుకురావాలి. తీసుకొచ్చి సరే ఇక్కడ పెట్టకుండా వేరే కాడ ప్లేస్ కాడ పెట్టినా కానీ ఈ డంప్ మొత్తం తీసుకుపోయి ఆడ సెపరేట్ చేసి రీసైక్లింగ్ అది కరెంట్ ప్రొడ్యూస్ చేయడము ఏదో చేసుకోవచ్చు అండి. దీనికి కూడా ప్రత్యామ్నాయం ఉంది కదా, లేకపోలేదు.
ఓకే. అవును అవును
ఇప్పుడు ఢిల్లీ లాంటి సిటీలు కానీ హైదరాబాద్ లాంటి సిటీలు కానీ ఎట్లా బతుకుతాయండి వాళ్ళు?
అవును అవును అవును
ఎంత డంప్ ఉంటుంది రోజు, కొన్ని టన్నుల కొద్ది ప్లాస్టిక్ రిలీజ్ అవుతుంది రోజు. దాన్ని ఏం చేస్తారంటే దాన్ని ఇట్లనే వదిలేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది?
అవును
వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఒక ప్రణాళిక ప్రకారమే వెళ్తున్నారు. వాళ్ళు ఒక డంప్ యార్డ్ని ఒక రీసైక్లింగ్ ద్వారా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు.
అవును. ఓకే.
మనకి ఫండ్స్ ఉన్నాయి కదా, ఫండ్స్ లేవంటే ఒక తీరండి.
అవును.
ఇప్పుడు మనకి స్మార్ట్ సిటీ ఫండ్స్ ఉండేనే కదా, ఆల్రెడీ సెంట్రల్ ఫండ్స్ వస్తూనే ఉన్నాయి.
స్మార్ట్ సిటీ అయింది కాబట్టి ఫండ్స్ వస్తూ ఉంటాయి ఏదో ఒకటి. అవును.
సో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఎవరైనా ఇప్పుడు ఫండ్స్ వచ్చినాక కూడా యూటిలైజ్ చేయకపోతే పొరపాటు వాళ్ళది మనదే కదా.
అవును.
సో మేము చెప్పేది అంటే శాశ్వత పరిష్కారం ఇవ్వండి మాకు అంతే.
ఓకే. డంప్ యార్డ్ కో హటావో కరీంనగర్ కో బచావో అనే నినాదం కూడా, స్లోగన్ కూడా వీరే తీసుకొచ్చారు కరీంనగర్ లో. సో డంప్ యార్డ్ నుండి ఇక్కడ నుండి తరలిస్తారా లేదంటే శాశ్వత పరిష్కారం ఇస్తారని చెప్పేసి కరీంనగర్ ప్రజలు రోడ్లు ఎక్కుతున్నారు. దశాబ్దాల కాలంగా మమ్మల్ని పట్టి పీడిస్తుంది సమస్య. అయినా అధికారులకు నాయకులకు ఇది ఎందుకు వారి చెవిన పడతలేదు? శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారు. ఈ పొగ వల్ల వాళ్ళు పీల్చుకుంటే మాత్రం వారి ఆరోగ్య సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. నేను ఇక్కడ వచ్చినటువంటి 10-15 నిమిషాల్లోనే నాకు బ్రీతింగ్ రావట్లేదు, మాట్లాడదామంటే మాటలు బయటికి రావట్లేదు, అంతలా ఎఫెక్ట్ చూపిస్తుంది ఈ పొగ అనేది.
సో ఇంత దారుణమైన సిచ్యువేషన్ ఉంది ఇక్కడ. సో ఇది మనం లైవ్ లో చూసినాం ఇంత దారుణమైన సిచ్యువేషన్. సంబంధిత అధికారులు ఇప్పటికైనా స్పందించి దీనికి చరమగీతం పాడపోతే మాత్రం ఇలాంటి ఘటనలు మనం ఎన్నో చూస్తాం. వెంటనే అధికారులు స్పందించాలని చెప్పేసి సుమన్ టీవీ కోరుకుంటుంది. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, sumantv karimnagar.